ఏపీ రాజకీయాల్లో మరోసారి సంచలన చర్చకు దారితీసిన పరిణామం చోటు చేసుకుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల సమయంలో రాజ్నాథ్ సింగ్ కాల్కు Jagan హామీ ఇవ్వడం, అలాగే కడప ఎంపీ అవినాష్ రెడ్డికి నితిన్ గడ్కరీ సోషల్ మీడియా ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. వివేకా కేసులో ప్రధాన నిందితుడిగా సిబిఐ విచారణ ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డికి కేంద్రం మంత్రివర్గం నుంచి ఇలాంటి శుభాకాంక్షలు రావడం వెనుక రాజకీయ అర్థాలేంటన్నదే ఇప్పుడు హాట్ టాపిక్. ఒకవైపు సిబిఐ బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టులో పోరాడుతుంటే, మరోవైపు వివేక కుమార్తె సునీత తీవ్ర ఆరోపణలు చేస్తూ ఉండడంతో ఈ ట్వీట్ ప్రాధాన్యం మరింత పెరిగింది. కాబట్టి జగన్ బీజేపీ మధ్య ఉన్న ఈ Silent Understanding ఏపీలో కొత్త రాజకీయ మలుపులకు నాంది పలకబోతుందా అన్నదే ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతుంది.